ఆ ప్రమాదం మీదైనా ముందుగా అప్రమత్తమై అలర్ట్ అక్కడ ప్రజల్ని అప్రమత్తం చేసి ఆ వాళ్ళని కాపాడే ప్రయత్నంలో ఎంతవరకు ప్రభుత్వం సక్సెస్ అవుతుందని అనుకోవాలి?
అంటే బుడమేరుకి ఉత్తరాంధ్రకి సంబంధం లేదు, బుడమేరుకి సంబంధం కొల్లేరు వరకే.
ఉమ్.
ఉత్తరాంధ్రలో మళ్ళీ తుఫాను వలన కుండపోత వర్షాలు అటు వస్తున్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటిది ఏజెన్సీ ప్రాంతాలు కాబట్టి అక్కడ వేరే సమస్య.
అవును, కొల్లేరు వరకే. అవును అవునండి, అవును.
ఇక్కడ సమస్య ఏంటంటే బుడమేరు దగ్గర నుంచి వెళ్తున్నటువంటి వాటర్ కొల్లేరులోకి వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
ఎట్లా? త్రూ ఉప్పుటేరు.
ఎస్, ఉప్పుటేరు. అవును.
ఇక్కడ ఈ ఉప్పుటేరు ఏమైపోయిందంటే ఎప్పటికప్పుడు ఉపన్యాసాలు బాగుంటాయి కానీ దాంట్లో వచ్చిన తూటుకాడని ఎవరూ తీయలేదు, దాన్ని బాగు చేసే ప్రయత్నం ఎవరూ చేయలేదు.
ఉమ్. ఉమ్.
తూటుకాడంతా పేరుకుపోయి ఉన్నది, అది వందల కాదు వేల ఎకరాలలో అట్లాగే ఉండిపోతుంది.
ఉమ్.
నీళ్లు అక్కడే స్టాగ్నేట్ అయిపోతుంటాయి. ఇప్పుడు మీరు కొన్ని విజువల్స్ చూస్తే కొన్ని ఛానళ్ళలో పొద్దున ఉప్పుటేరు దగ్గర ఈ ప్రొక్లైనర్లతో ఆ తూటుకాడని పీకుతున్నారు.
ఉమ్.
ఎందుకు?
ఉమ్.
వాటర్ ఫోర్స్ పోవడం కోసం.
అవును.
ఇప్పుడు ఏంటంటే విజయవాడ దాటినటువంటి వరద నీరు త్రూ గన్నవరం ఈ ప్రాంతాల మీదుగా గుడివాడ ఆ రూట్లో నుంచి భీమవరం రూట్లో నుంచి వెళ్ళి ఉప్పుటేరు అక్కడ ఉంటుంది. ఆ ఉప్పుటేరులోకి నీళ్ళు వెళ్ళాలి, ఆ ఉప్పుటేరు ప్రవాహం వెళ్ళి కొల్లేరులోకి వెళ్ళాలి.
ఉమ్.
కొల్లేరుకి ఆల్రెడీ ఆక్యుపైడ్, అది చెరువులు తవ్వేస్తున్నారు, చెరువులు కట్టేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఆ చెరువులు ఎవడు ధ్వంసం చేయడు. అంటే ఓ రకంగా చెప్పాలంటే వంద కిలోమీటర్ల స్పీడ్తో వచ్చేటటువంటి వాటర్ని అక్కడ ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల వేగంతో మాత్రమే కిందకి దిగుతుంది.
అవునండి, అవును. ఉమ్. ఓకే.
అది కూడా ఈ గండ్లు గండు కొట్టకపోతే మరింత నిదానం అవుతుంది.
ఉమ్. అవును. అవును.
కొల్లేరులో ఉన్న కాలువలు గండి కొట్టేయాలి, కొల్లేరులో ఉన్న చెరువులు కొట్టిపడేయాలి.
ఉమ్.